శనగపిండిలో ఉప్పు, కారం, వాము, జీలకర్ర, తినే సోడా వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని బాగా కలిపేసుకుని తమలపాకు బజ్జీ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకుని తమలపాకుల్ని పైన కింద తొడిమల్ని కట్ చేసేసుకుని చక్కగా పిండిలో ముంచుకుని బజ్జీ వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ తమలపాకు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అధిక యూరిక్ యాసిడ్తో కిడ్నీస్లో స్టోన్స్ ఫామ్ అయిన వాళ్ళు కూడా యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవడానికి తమలపాకులను అయితే తీసుకోవచ్చు. నోటి దుర్వాసనను పోగొడుతుంది. అలాగే దంతాలకు చాలా మంచిది. జీర్ణశక్తికి బాగా ఉపయోగపడుతుంది. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళకి ఈ తమలపాకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. చూశారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో తమలపాకు బజ్జీని. రుచికరమైన ఆరోగ్యకరమైనది కూడా. ఫుల్ వీడియో కావాలంటే కింద రిలేటెడ్ వీడియోలో లింక్ అయితే ఇచ్చేస్తాను. Please do watch. ఈ తమలపాకు బజ్జీని మీరు కూడా తయారు చేసుకోండి. చక్కగా రుచిని ఆస్వాదించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బజ్జీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.